హలో అండి, నమస్తే అందరికి. Welcome to Mylab Biotech. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి డ్రై క్లీనింగ్ కెమికల్ గురించి. ఆల్రెడీ అంతకు ముందు మనం ఒక వీడియో అయితే పోస్ట్ చేసాము. సో ఆ పోస్ట్ చేసిన వీడియోకి చాలా మంది చాలా రకాల డౌట్స్ అయితే అడిగారు, ఇది ఎలా వాడాలి. ఇక్కడ మనం ఈజీగా శారీకి సంబంధించినటువంటిది ఈజీగా ఫ్రెండ్లీగా మనం ఎలా వాష్ చేసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అనేది కలర్ లాస్ కాకుండా షైనింగ్ ఏ మాత్రం కూడా తగ్గకుండా ఉండడానికి ఏ విధంగా వాటర్ అనేది టచ్ చేయకుండా చేసుకోవాలనే ప్రాసెస్ డ్రై వాష్ అండి మనం ఇక్కడ చేసేది. ఇది చిన్న చిన్న లాండ్రీస్ వాళ్ళకి, అంటే డ్రై క్లీనింగ్ సెంటర్స్ వాళ్ళకి తప్పకుండా మాన్యువల్ గా చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇదైతే వీడియో యూజ్ అవుతుందండి. సో మనం ఈ రోజు చూపిస్తున్నటువంటి కెమికల్ వచ్చేసి DC two thousand. దీన్నే డ్రై క్లీనింగ్ కెమికల్ అని కూడా అంటారు. డ్రై క్లీనింగ్ కెమికల్ నేమ్ వచ్చేసి DC two thousand అండి. ఇక్కడ మీకు క్లియర్ గా కనిపిస్తుందని అనుకుంటున్నాను, DC two thousand. అక్కడ చాలా మంది చాలా డౌట్స్ అడిగారు. సో ఈ రోజు వాళ్ళకి ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేయాలనేసి మళ్ళొక్కసారి దీని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుందండి. ఎక్స్పైర్ డేట్ ఎంత వరకు ఉంటుంది, దీన్ని ఎలా వాడాలి, మళ్ళీ ఒకసారి క్లియర్ గా చూపించండి అనేసి చాలా మంది అడిగారు. సో ఇది ఓన్లీ వాటర్ అనేది టచ్ చేయకుండా మాత్రమే చేయాలి అండి. ఈ కెమికల్ వాడుతున్నప్పుడు ఈ కెమికల్ అనేది వాడడం వల్ల మన హ్యాండ్స్ కి ఇచ్చింగ్ గానీ దురద గానీ అలాంటివి అయితే ఏమీ ఉండవండి. ఇన్ కేసు మీరు ఎవరైనా సెన్సిటివ్ స్కిన్ ఉండి కొంచెం మాకు ఇవి పడవు అనుకున్న వాళ్ళు హ్యాండ్స్ గ్లౌజెస్ వేసుకొని చేసుకోవచ్చు అండి. అండ్ దీని ద్వారా మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవండి. ఫ్రెండ్లీ ఈగోగానే ఉంటుంది మనకి ఈ కెమికల్ వచ్చేసి Mylab Biotech D C two thousand chemical. మీకు పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే కింద బయోలో లింక్ కూడా ఇస్తాను, అక్కడ నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఫైవ్ లీటర్స్ దగ్గర నుంచి అవైలబుల్ ఉంటుంది. హాఫ్ లీటర్ వన్ లీటర్ లాగా అయితే అవైలబుల్ అయితే ఉండదన్నమాట. సో దీని ఎక్స్పైర్ డేట్ వచ్చేసి మనకి టూ ఇయర్స్ వరకు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ అయింది అనుకోండి, ఇది తయారు చేయడం అనేది రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటుంది అనమాట. సో మనం ఇప్పుడు ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాము. శారీ అనేది ఎలా వాష్ చేయాలో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక డార్క్ బ్లూ కలర్ తీసుకున్నాను, లావెండర్ అండ్ బ్లూ అన్నమాట. మీరు అబ్జర్వ్ చేస్తే ఇటువంటి శారీస్ మనకి వాటర్ లో పెడితే కలర్ అనేది చాలా లాస్ అవుతుందండి. సో ఇప్పుడు ఇది కలర్ అనేది లాస్ కాకుండా ప్లస్ దీని షైన్ తగ్గకుండా ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఉండాలో అదే విధంగా మనకి ఉండే విధంగా మనం అయితే వాష్ చేసుకుందాము. ఇది ఓన్లీ లాండ్రీస్ వాళ్ళకే కాదండి, ఇంట్లో చేసుకోవాలి అనుకునే వాళ్ళు, మాకు కొద్దిగా టైం ఉంది, ఓపిక ఉంది, డ్రై క్లీనింగ్ షాప్స్ లో ఇస్తే రేట్ ఎక్కువ ఉంటది అనుకుంటే మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు ఈ కెమికల్ పర్చేస్ చేసుకొని. సో ఇది లీటర్ కాస్ట్ వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా టూ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉంది. చూడండి, ఇది కస్టమర్ they అన్నమాట, నేను చూపిస్తున్నాను. శారీ అనేది మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, డ్రై క్లీనింగ్ సెంటర్ లో చిన్న షాప్స్ వాళ్ళైనా సరే, ఇంట్లో వాష్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైనా సరే ఇదే విధంగా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనము శారీకి కుచ్చుళ్ళు ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా మీకు వీడియోలో క్లియర్ గానే అర్థమవుతుంది అనుకుంటున్నాను. నేను చూపించే ఈ స్టెప్ బై స్టెప్స్ మీకు కావాలంటే కొంచెం ఎక్కువ పెద్దగా కూడా వేసుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా స్టెప్స్ ని మనం అయితే పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇందులో మల్టిపుల్ కలర్స్ వచ్చాయి కదా, లావెండర్ వచ్చింది, జెరీ వచ్చేసి గోల్డ్ వచ్చేసింది మనకి, అండ్ బ్లూ కలర్, ఆరెంజ్, ఈ three type of colours mix అయి ఉన్నాయి. కాబట్టి మనం ఇది ఎలా వాష్ చేయాలి, కలర్ పోతుందా లేదా, మీకు ఇవన్నీ డౌట్స్ కూడా ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్ చేసేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. మనం ఇక్కడ ఈచ్ వన్ శారీకి ఎంత కెమికల్ వాడాలి అని కూడా చాలా మంది అడిగారండి. డిపెండ్స్ ఆన్ శారీ అండి. అది మనకి లైట్ వెయిట్ శారీ అయితే వన్ లీటర్ తో సరిపోతుంది. కొంచెం హెవీగా అంటే బరువు ఎక్కువ ఉంటే ఇంకొద్దిగా ఎక్కువ కెమికల్ అయితే పడుతుంది అనమాట. సో ఇది డిపెండ్స్ ఆన్ శారీని బట్టి ఉంటుంది మనం యూజ్ చేసే కెమికల్ అనేది. ఇప్పుడు నేనైతే ప్రెసెంట్ ఒక వన్ లీటర్ అయితే ఈ శారీకి తీసుకోవాలనుకుంటున్నాను. సో నేను దగ్గర దగ్గరగా వన్ లీటర్ వరకు తీసుకున్నాను. చూడండి, కెమికల్ అయితే ఇందులో పోస్తున్నాను. మీకు అందుకే ట్రాన్స్పరెంట్ బకెట్ లోనే చూపిస్తున్నానండి, క్లియర్ గా అర్థం కావాలి అనేసి. ఎక్స్ట్రా కొంచెం పెట్టుకుంటారు. ఒకవేళ సరిపోలేదు అని అనుకుంటే, శారీ మంచిగా నీట్ గా డిప్ అవ్వాలి అనుకుంటే మనకి వన్ వన్ లీటర్ నుంచి వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు మనకి పడుతుంది అనమాట. శారీ అనేది ఫోల్డింగ్ అయితే చేసి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ మనం శారీని ఇటు సైడ్ పెట్టండి. ఫాల్ సైడ్ ఫస్ట్ డిప్ చేయకండి, ఇటు సైడ్ పెట్టండి. ఎందుకు ఫాల్ సైడ్ ముందే పెట్టద్దు అంటున్నానంటే, మీకు ఇన్ కేసు ఒకవేళ ఫాల్ దగ్గర కొంచెం ఏదైనా మురుకుంటే మనం హ్యాండ్స్ తో రబ్ చేసుకుంటే ఆ మురికి వెళ్ళిపోతుంది అనమాట. అదే మనం అడుక్కు పెడితే మళ్ళీ దాన్ని చీరని కిందకి పైకి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. సో ఆ ఇబ్బంది అనేది లేకుండా ఉండడానికి. సో చూడండి, శారీని ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా డిప్ చేసేయండి. మీరు అబ్జర్వ్ చేయండి, కలర్ ఏమన్నా పోతుందా, మనకి నీట్ గా అలాగే ఉందా చూడండి. ఒక్కసారి మీకు వీడియో దగ్గర నుంచి కూడా ఒకసారి శారీ అనేది చూపిస్తానండి. శారీని అయితే దగ్గర నుంచి చూస్తున్నారు కదా, చూడండి. ఈ విధంగా శారీని అయితే మనము ఫాల్ దగ్గర ఏదైనా మురుకుంటే ఇట్లా హ్యాండ్స్ తోటి రబ్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ చిన్న చిన్న లాండ్రీ షాప్స్ వాళ్ళకి, అంటే మాన్యువల్ గా చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఎక్కువ డబ్బులు పెట్టి మిషన్స్ కొనలేని వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా రబ్ చేసుకొని మనము చూడండి దీంట్లో ఎంత మురికిపోయింది, కలర్ లాస్ అయిందా లేదా అనేది కూడా చూద్దాం. మీకు కలర్ ఎంత వరకు లాస్ అయింది, మురికి దిగిందా లేదా చూపించిన చూడండి. శారీలో ఉండే మురికి అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చింది. శారీని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాం. దీన్ని స్పిన్ చేయాలండి. స్పిన్ చేసుకొని ఆరేసుకోవాలన్నమాట. స్పిన్ ఎలా చేయాలనేది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను. స్పిన్ అయితే ఎలా చేయాలని అడుగుతున్నారు కదా, చూడండి, ఇలా సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్స్ మనకి మార్కెట్ లో అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఇదిగోండి, ఈ విధంగా స్పిన్ చేసుకోవాలి. వేసుకునేటప్పుడు శారీ ఈ విధంగా వేసుకొని వన్ మినిట్ స్పిన్ అయితే చేసేస్తున్నాను.
ఇప్పుడు మనం శారీ అయితే వాష్ చేసిన శారీయే కదండి, చూడండి ఏ విధంగా ఉంది. శారీ ఫాల్ దగ్గర నీట్గా మురికిపోయింది, ఎంత నీట్గా ఉందో, ఎక్కడ కూడా ఒకదానికొకటి కలర్ అంటలే. అదే మనకి ఇది వాటర్లో పెడితే షైనింగ్ కూడా చూడండి ఎంత షైనింగ్ ఉందో. అదే మనం ఇది వాటర్ లో పెడితే దగ్గరికి అనే ముడత వచ్చేసి బాగా క్లాత్ ముడత ముడతగా వచ్చేస్తుంది కదా. సో ఈ విధంగా మనము డ్రై క్లీనింగ్ అయితే ఇంట్లో చేసుకోవచ్చు. మంచి costly saris and old saris కూడా, అంటే కొన్ని ఓల్డ్ చీరలు కూడా మనం వాటర్ లో పెడితే అవి ఆల్రెడీ వాష్ చేసి చేసో మీరు గంజి పెట్టుకోనో లేకపోతే సంథింగ్ ఎక్కువ బీరువాలో పెట్టేసి పెట్టేసో, సో మనకి డైరెక్ట్ మనం తీసుకెళ్లి వాటిని వాటర్ లో పెట్టేస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో అవి చినిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం ఈ విధంగా ఓల్డ్ శారీస్ నైనా బ్రైడల్ పట్టు శారీస్ అయినా కాస్ట్లీ శారీస్ అయినా కానీ ఈ విధంగా డ్రై క్లీనింగ్ చేసుకోవచ్చండి DC two thousand chemical తోటి. మనకి ఇది అందించినటువంటి Mylab కెమికల్స్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాము. సో ఈ విధంగా అయితే మనము డ్రై క్లీనింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న లాండ్రీస్ వాళ్ళకి ఎక్కువ అమౌంట్ పెట్టి మనము మిషన్స్ పెట్టి చేయలేని వాళ్ళకి Mylab Biotech కెమికల్స్ వాళ్ళు మనకి ఇది ఈ కెమికల్ అనేది వాళ్ళు మనకి ప్రిఫర్ చేసి చాలా హెల్ప్ చేశారండి మనకి. ఎందుకంటే ఇది స్మెల్ ఉండదు, అంటే మనకి పెట్రోల్ వాష్ అనేసరికి ఎక్కువగా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా, పెట్రోల్ వాష్ స్మెల్ కూడా మనకి ఏమీ ఉండదండి, చాలా నీట్ గా నో స్మెల్ అన్నమాట, అంత బాగుంటుంది. స్మెల్ అయితే ఎక్కువ ఉండదండి. మనం ఈ విధంగా అయితే వాష్ చేసుకొని డ్రై క్లీనింగ్ అనేది చేసుకొని శారీస్ ని మనము జాగ్రత్తగా చూసుకోవచ్చు అనమాట. వీటి లైఫ్ టైం ని పెంచుకోవచ్చు. So thanks to Mylab Biotics chemicals. Thank you, thank you so much.